హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ హండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అలాగే చాలా త్వరగా చేసుకునే రెసిపీ. అలాగే ఈ కర్రీని మనము బోన్లెస్ చికెన్తో చేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మన అలాగే మన రెస్టారెంట్లో తిన్న ఫీల్ అనేది వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే చికెన్కి అనేది కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో మనం ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ ముక్కల్లో నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా ఊరి ఆ నీరు బాగా ఇంకిపోయేంత వరకు ముక్కలు అనేది బాగా వేయించుకోవాలి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చికెన్ అనేది ఇక్కడే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇదే ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని కర్రీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఈ ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ఆనియన్లో ఒక రెండు పెద్ద సైజు టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలను కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటా అనేది మెత్తగా అవ్వాలి, అంతవరకు బాగా వీటిని మగ్గించుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని బాగా ఈ మసాలా అంతా బాగా వాటికి పట్టేటట్టు బాగా కలుపుకొని ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని ఆ చికెన్ ముక్కలు కూడా ఈ మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిలో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ ముక్కల్లో సాల్ట్ అనేది వేసాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే వేసాను. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగును కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది నేను చాలా తక్కువ యాడ్ చేశాను, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని మరో ఫైవ్ మినిట్స్ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యే టైంలో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అలాగే కస్తూరి మేతి వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వల్ల కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది, అంత టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మిగడ కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా అంతా ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్స్ ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీరతో దించుకోవడమే. చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.